Hello friends, welcome to AD property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఒక 300 square yards open plot అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. అండ్ కొండాపూర్ లొకేషన్లో ఎవరైతే 200-300 square yards open plots కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు 300 స్క్వేర్ యార్డ్స్ అండి ప్లాట్ ఏరియా. అండ్ ఈ ప్లాట్కి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. కార్నర్ ప్లాట్ ఇది. అండ్ మనకి టూ సైడ్ మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే మనకు ఈస్ట్ ఫేసింగ్ అండ్ సౌత్ ఫేసింగ్లో మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఈస్ట్ సైడ్ సంబంధించిన అప్రోచ్ రోడ్ నుంచి మనం ఇప్పుడు ప్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ప్రజెంట్ మనకు ప్లాట్ కండిషన్ అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఈ ప్లాట్కి సంబంధించి LRS ఫైనల్ అప్రూవల్ ఉంది. అండ్ ఈ ప్లాట్లో మనకి స్టాండలోన్ అపార్ట్మెంట్ కానీ, లేదా Rental ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ బిల్డింగ్ కానీ, లేదంటే ఇండిపెండెంట్ విల్లా కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఈ ప్లాట్ వచ్చేసి సూటబుల్ లొకేషన్లో ఉందండి. ఈ ప్లాట్కి సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు స్టాండలోన్ అపార్ట్మెంట్స్, సెమీ గేటెడ్ లేదా గేటెడ్ కమిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్సే లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకి సౌత్ సైడ్ ఏదైతే మనకు అప్రోచ్ రోడ్ ఉందో మనకు ఆ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు టూ సైడు మనకు 30 feet CC road connectivity ఉందండి. ప్లాట్ కూడా మనకు స్క్వేర్ షేప్లోనే ఉంది. అండ్ అప్రోచ్ రోడ్ అనేది కవర్ చేశాను. కొండాపూర్ లొకేషన్లో ఎవరైతే ఓపెన్ ప్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో 200-300 స్క్వేర్ యార్డ్స్లో వాళ్ళకి ఈ ప్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మనకి G+4, G+3 ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకొని మనకు గ్రూప్ హౌసింగ్ లాగా ప్లాన్ చేస్తున్న వాళ్ళకి కొండాపూర్ లొకేషన్లో వాళ్ళకు కూడా ఈ ప్లాట్ ఇన్ఫర్మేషన్ అయితే హెల్ప్ అవుతుందండి. అండ్ మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది plot purchase cum construction plan తోటి ఉన్న వాళ్ళకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. And east side approach road మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి my home మంగళ దగ్గర కొండాపూర్ లొకేషన్లో మనకి ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.